ప్రభుత్వం దేశం మొత్తంగా కూడా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా పెట్టుబడిదారులకు అమ్మేసింది. ఈ రోజు మన రైతులను కూడా అదే పరిస్థితికి నెట్టేసింది. రైతు కడుపు కోత ఈ రోజు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో ఈ కొత్త రైతు వ్యతిరేక బిల్లు తీసుకొని వచ్చింది. ఈ కొత్త విద్యుత్ బిల్లు కూడా రైతుకు వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి దీన్ని నిరసిస్తూ భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ రోజు ఎముకలు గడ్డకట్టే చలి లోపల రైతులందరూ కూడా ఢిల్లీ లోపల ఇన్ని రోజు 26 నవంబర్ నుండి కూడా అక్కడ ధర్నా చేస్తున్నారు. కానీ ఏ మాత్రం సిగ్గుపడతలేదు ప్రభుత్వం. ఉల్టా వాళ్ళ మీద దాడి చేస్తున్నది, వాళ్ళ మీద అణిచివేత వేసే ప్రయత్నం చేస్తున్నది. భారతదేశం మొత్తం కూడా ఇప్పుడు ఏదైతే పెట్టుబడిదారీ వ్యవస్థను మతోన్మాదం ఎంతవరకైతే మతోన్మాదం ప్రజల లోపల తీసుకొచ్చి మోదీ ప్రభుత్వం ఏదైతే ప్రజలను తప్పుదోవ పట్టించిందో ఈ రోజు నిజం ప్రజలు తెలుసుకునే పరిస్థితి వచ్చింది. ఈ రైతుల దీక్ష.
చేస్తూ పోలీసుల ద్వారా పోలీస్ రాజ్యాన్ని ఏర్పాటు చేసి ఎక్కడిదాకా అరెస్ట్ చేయడం జరిగింది. మొన్నటికి మొన్న ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే వారిని ముక్కు దగ్గర ఈ రోజు అన్నమో రామచంద్ర అనుకుంటూ ఆర్టీసీ కార్మికుల పైన దుర్మార్గమైన పరిపాలన సాగించింది మరి కేసీఆర్ గారు. ఈ రోజు మరి కేసీఆర్ కేటీఆర్ గారు బంద్కు పిలిపిస్తే మరి పోలీసు వాళ్ళు మరి వారికి ఎందుకు అరెస్ట్ చేయలేరు? మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయ్యా, పోలీసు వాళ్ళు ప్రజల పక్షాన ఉంటారా, మరి టీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉంటారా అనేది మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మమ్మల్ని మేము ప్రజల కోసం కొట్లాడుతూ ఉంటే మా ఇంటికి రాత్రి ఒక్కరు కొట్టంగా ప్రజల పక్షాన అయిన వరకున్న కోదండరాం సార్ ఇంటికి, తెలంగాణ తెచ్చిన కోదండరాం ఇంటికి పోయి రాత్రి ఒక్కటి కొట్టంగా రెండు కొట్టంగా అద్దాలు వలవట్టి ఇల్లు తలుపులు వలవట్టి అప్రప్రసంగంగా ఈరోజు నియంత్రిత ధోరణితో ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నారు. మరి ఈ రోజు సేమ్ విధంగా ఈ రోజు రైతులకు.
వస్తే ఎక్కడ ధర ఉంటే అక్కడ అమ్ముకోవచ్చు అని చెప్తుండ్రు. మరి ఏ ఒక్క రైతన్నా తాండూరుకెళ్ళి కానీ, ఈ రోజు వికారాబాద్కెళ్ళి కానీ ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి పోయి ఇతర రాష్ట్రాలలో అమ్మేటటువంటి కెపాసిటీ ఉందా అని మేము అడుగుతున్నాం. ఏ రైతు దగ్గర నుండి 100 ఎకరాల భూమి, 200 ఎకరాల భూమి, 500 ఎకరాల భూమి ఉన్నాడు భూస్వామి లాంటి వాడు ఉంటే, ఏదైతే బలిసినాడు ఉంటే అటువంటి వాడైతేనే ఈ రోజు ఏదైతే నిలవ పెట్టుకొని పంటను అమ్ముకుంటారు తప్ప కానీ ఈ రోజు అప్పు సప్పు చేసి పంటలు పండించుకొని ఈ రోజు తినడానికి పేద ప్రజలను బతికించడానికి ఈ దేశానికి అన్నం పెట్టేటటువంటి రైతులు ఎక్కడ పోయి అమ్ముకొస్తారని మేము అడుగుతున్నాం. కాబట్టి ఈ రోజు దళారులు మార్కెట్ లో వస్తే పన్నులు కట్టవలసి వస్తాయని చెప్పి మీరే రైతుల దగ్గరికి పోయి ఇప్పుడు పత్తి కొంటుందో అక్కడక్కడ గ్రామాలలో పోయి దళారులంతా దానికి ఏదైతే తేమ ఉందని రేటు తక్కువ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు నానిపోయిందని ఇచ్చే రేటుకి ఇయ్యేటటువంటి పరిస్థితి లేదు. అందుకోసం ఇలాంటి మోసాలు జరుగుతాయి కాబట్టి ఆ దళారులకు ఏదైతే పన్ను కట్టవలసింది గిట్ట రద్దు చేసి స్వేచ్ఛగా పోయి ఎవరి ఇంట్లో ధాన్యం అంటే ఎవరిని పంటలు వండితే మీరే పోయి దోసుకొచ్చుకోండి అని స్వేచ్ఛగా ఈ యొక్క దేశ సంపదను దోపిడీ చేయడం కోసమే మోడీ ప్రభుత్వం ఏదైతే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ లాంటి వాళ్ళని, పెద్ద పెద్ద కార్పొరేట్ వాళ్ళని గ్రామాలకు పంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మనం అందరం ఆలోచన చేయలే. ఇప్పటికే దేశభక్తి ఎవరంటే, అసలు సిసలైన దేశభక్తులు ఎవరంటే ఈ దేశ సంపదను కాపాడాలని, ఈ రైతు సమస్యలను కాపాడాలని, ప్రభుత్వ రంగ సంస్థలను ఈ రోజు రైల్వే కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ప్రైవేట్ పరం చేయకూడదని, ఈ రోజు దేశ సంపద వీళ్ళందరికీ ప్రభుత్వ ఆధీనంలో ఉన్నదని కొట్లాడుతున్నటువంటి పార్టీలో ఈ రోజు కమ్యూనిస్టులు ఎర్రజెండా వాళ్ళు. అందుకనే అసలు సిసలైనటువంటి దేశభక్తులు వీళ్ళు కాబట్టి వీళ్ళని కాదని.